టీటీడీ బోర్డు మెంబర్లుగా చాగంటి గారిని అలాగే గరికపాటి గారిని నియమించాల్సిన అవసరం ఎందుకుందనేది మనం ఈ మా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానం మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే లడ్డు మీద చేసిన వ్యాఖ్యలు అనేవి ఏ స్థాయిలో దుమారాన్ని పుట్టించినో మనందరికీ తెలుసు. దీని అంతటికి ప్రధాన కారణం ఏంటి అంటే అక్కడున్న పాలక మండలులు అలాగే టీటీడీ బోర్డు మెంబర్లు సరైన రీతిలో పనిచేయకపోవటమే. వాళ్ళు సరైన రీతిలో ఎందుకు పనిచేయట్లేదంటే మనందరికీ తెలుసు, ఆ టీటీడీ అంటే ఎంతో పవిత్రమైన సంస్థ, అక్కడ ఉండే బోర్డు మెంబర్లు కూడా అంత పవిత్రంగా ఉండాలి. కాకపోతే కొంతమంది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి అంటే చాలామంది వాళ్ళకి పార్టీల్లో పదవులు అనేవి లేకపోవటం వల్ల వాళ్ళకి వేరే ఆప్షన్గా అకామిడేషన్గా టీటీడీ బోర్డు మెంబర్ పదవులు అయితే ఇస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా అక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడికి రాజకీయ నాయకులు రావడం వల్ల టీటీడీ బోర్డు మెంబర్లు రాజకీయ నాయకులు నియమించడం వల్ల ఏమవుతుందంటే చాలామంది రాజకీయ నాయకులకి మందు అలవాటు ఉంటుంది, అలాగే రకరకాల వ్యసనాలు ఉంటాయి. ఇలాంటి వ్యసనాలన్నిటిని తీసుకెళ్ళి ఆ టీటీడీ బోర్డు మెంబర్ల వ్యక్తులుగా నియమిస్తే వాళ్ళు రకరకాల కార్యక్రమాలు చేసి టీటీడీ పవిత్ర అనేది చాలా తీవ్ర స్థాయిలో దెబ్బతీస్తున్నారనమాట. ఇలాంటి సందర్భంలోనే ప్రజల నుంచి కొంతమంది వ్యక్తులు, సామాజిక కార్యకర్తల నుంచి అలాగే హిందూ మత వ్యక్తుల నుంచి ఒక వాదన అనేది బాగా బలంగా రైజ్ అవుతుంది. ఆ వాదన ఏంటి అంటే టీటీడీ బోర్డు మెంబర్లుగా కొంతమంది హిందూకి సంబంధించిన ధార్మికవేత్తలు ఎవరెవరైతే ఉంటారో చాలా నీతిగా, నిజాయితీగా, అవినీతికి పాల్పడని వాళ్ళు ఉంటారు కదా, వ్యసనాలకి లేని వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ టీటీడీ బోర్డు మెంబర్లుగా నియమించండి, అప్పుడు టీటీడీ పవిత్రనే కాపాడవచ్చు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. అందులో భాగంగా చాగంటి గారిని, చిన్నజీయర్ స్వామిని, అలాగే ఇంకా కొంతమంది గరికపాటి గారి లాంటి వాళ్ళని, స్వరూపానంద లాంటి వాళ్ళని, ఎవరెవరైతే హిందూ మతం మీద ప్రేమ ఉంటారో, హిందూ మతం కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి ఉంటారో అలాంటి వాళ్ళకి టీటీడీ బోర్డు మెంబర్లుగా మీరు అవకాశం కల్పిస్తే అది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. ఆ బోర్డు సరిగ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది, బోర్డులో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఉంటుంది, టీటీడీ దేవస్థానం పవిత్రతను అలాగే తిరుమల పవిత్రతను కాపాడటానికి చాలా అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అందులో భాగంగా ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం ఏంటి అంటే రాజకీయ నాయకుల్ని టీటీడీని పునరావాస కేంద్రం చేయకుండా ఒక మంచి ధార్మికవేత్తలతో, ఒక మంచి హిందూ సామాజికవేత్తలతో టీటీడీ బోర్డుని నింపించాలి నింపాలి అని చెప్పేసి ఒక వాదన అయితే బలంగా వినిపిస్తుంది. మరి ప్రభుత్వం ఈ వాదన పట్ల మరి ఎలా స్పందిస్తుందో చూడాలి. ఒకవేళ స్పా సానుకూలంగా స్పందిస్తే మంచిగానే ఉంటుంది, ఒకవేళ స్పందించకపోతే మళ్ళీ టీటీడీ యొక్క పవిత్రత మీద మనం అనుమానించాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి వ్యక్తులు వాళ్ళకి హిందూ మతం మీద ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు ఆ పవిత్రతను కాపాడడానికి అవకాశం ఉంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంగా ఈ వైపుగా ఆలోచించాలని కూడా మనం కూడా కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి thank you.